శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకు నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం శ్రీ శంకరాచార్యుల వారి చరిత్ర తెలుసుకుందామండి. ఆది శంకరాచార్యుల వారు అద్వైత వేదాంత సిద్ధాంతాన్ని ఏకీకృతం చేసిన మహనీయులు. వారు 788 820 మధ్యకాలం వారు అని అంచనా. హిందూ మతం ఉద్ధరించిన త్రిమతాచార్యుల్లో వారు ప్రథములు. సదాశివుడే ఆదిశంకరాచార్యుల రూపంలో భూలోకంలో జన్మించారు అని భక్తుల నమ్మకం. నమ్మకమే కాదు, అది నిజం కూడా. వారు కేరళలోని పూర్ణానది ఒడ్డున ఉన్న కాలడిలో శివగురు మరియు ఆర్యమాంబ అనే పుణ్య దంపతులకి జన్మించారు. కాలడి ఇప్పటి త్రిశూర్కి కొద్ది మైళ్ళ దూరంలో ఉంది. శంకర్ల వారు వైశాఖ శుద్ధ పంచమి తిథి నాడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో సూర్యుడు, శని, గురుడు, కుజుడు ఉచ్చస్థితిలో ఉండగా జన్మించారు. బాల్యంలో శంకరుల వారి తండ్రి గారు మరణించారు. ఆర్యమాంబ కొడుకు పోషణాభారం స్వీకరించి శాస్త్రోక్తంగా ఉపనయనం జరిపించింది. వారు ఏకసంతాగ్రహి. బాల్యంలో వేద విద్యలు, సంస్కృతం అభ్యసించారు. బాలబ్రహ్మచారిగా వారు భిక్షాటన చేస్తూ ఒక పేదలారి ఇంటికి వెళ్ళగా భిక్ష వేయడానికి ఏమీ లేక తను ఉపవాసం చేశాక తినడానికి ఉంచుకున్న ఒక ఉసిరికాయని దానం చేసింది. దానికి చలించిన శంకరుల వారు కనకధారా స్తోత్రం చేసి లక్ష్మీదేవిని ప్రార్థించగా పులకించిన మహాలక్ష్మి బంగారు ఉసిరికాయలు కురిపించింది. ఇప్పటికీ ఆ పేదరాలు గృహం మనం కాల్డిలో చూడవచ్చు. సన్యాసం తీసుకునే సమయం ఆసన్నమైందని గ్రహించిన శంకరుల వారు తల్లి అనుమతి కోరగా ఆమె ఒంటరిదాన్ని అవుతానన్న భావంతో అంగీకరించలేదు. ఒకనాడు శంకరుల వారు స్నానం చేస్తూ ఉండగా ఒక మొసలి పట్టుకుంది. అప్పుడు తల్లిని చూసి శంకరుల వారు, అమ్మా, ఈ మొసలి నన్ను తినేలోపైనా కనీసం సన్యాసిగా ఉండే భాగ్యం కలిగించు అని కోరారు. విధిలేక ఆమె అంగీకరించింది. సన్యాసిగా మారే మంత్రాలు చదువుతూ ఉండగా ఆశ్చర్యకరంగా మొసలి శంకరుల వారిని వదిలివేసింది. గురువు అన్వేషణకు వెడుతూ శంకరుల వారు తల్లితో ప్రాతకాలమైనా రాత్రైనా సంధ్య అయినా ఏ సమయంలో అయినా స్పృహలో ఉన్నా స్పృహ లేకపోయినా నన్ను తలుచుకున్న వెంటనే నీ చెంతకు వస్తాను అన్నారు. అలాగే ఆమె అంతిమ సంస్కారం కూడా సన్యాసినైనా చేస్తానని చెప్పారు.
తల్లి ఆజ్ఞతో నర్మదా నది ఒడ్డున ఉన్న గౌడపాద శిష్యులైన గోవింద భగవత్పాదుల గుహ చేరి వారిని దర్శించగా, నీవు ఎవరు అని గోవింద భగవత్పాదులు ప్రశ్నించగా, నేను నింగి, భూమి, నీరు, అగ్ని, గాలిని కాను, ఇంద్రియాల్ని కాను, శివుణ్ణి, విభజన లేని జ్ఞానసారాన్ని అనగానే సాక్షాత్తు భూమికి దిగిన పరమశివుడే ఈ శంకరుడని వారు గ్రహించారు. మొట్టమొదట శంకరుల వారు గోవింద పాదుల వారికి పాదపూజ చేశారు. అదే సాంప్రదాయం పరంపరగా ఇప్పటికీ ఆచరింపబడుతోంది. శంకరాచార్యుల వారికి గోవిందపాదుల వారు బ్రహ్మజ్ఞానాన్ని, ఉపనిషత్సారాన్ని బోధించారు. బ్రహ్మసూత్రానికి భాష్యం రాయాలని వారు వారణాసి వెళ్లారు. ఒకనాడు మధ్యాహ్నం కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళుతూ ఉండగా ఒక చండాలుడు 4 శునకాలతో ఎదురు వచ్చి అడ్డుపడగా అతన్ని దూరంగా తప్పుకోమని వారి శిష్యులు హెచ్చరించగా ఆ చండాలుడు, నువ్వు పొమ్మన్నది నాన్నా, నా శరీరాన్న, ఆత్మన, నీలో నాలో ఉన్నది ఒకే రక్తం, రక్తమాంసాలు అనగా వచ్చినవాడు 4 వేదాలతో వచ్చిన పరమశివుడుగా భావించి మనీషా పంచకం ఈశ్వర కృప వల్ల రచించగలిగారు. వారు వారణాసిలో ఉండగా ఉపనిషత్తులకు, భగవద్గీతకి, బ్రహ్మసూత్రాలకి భాష్యాలు రచించారు. దీనిని ప్రస్థానత్రయం అంటారు. ఒకసారి గంగానది ఒడ్డున శిష్యులకి ప్రవచనం చెప్తూ ఉండగా వేదవ్యాసుల వారు ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి శంకరుల వారు రాసిన భాష్యాలపై 8 దినాలు చర్చ జరపగా వచ్చింది వ్యాసుల వారుగా గ్రహించి సాష్టాంగ ప్రణామం చేసి, స్వామి, నేను చేయవలసిన పని అయిపోయింది కనుక ఈ శరీరం నుండి ముక్తి ప్రసాదించండి అనగా వ్యాసుల వారు, లేదు, అనేక ధర్మ వ్యతిరేకుల వల్ల ఆధ్యాత్మిక స్వేచ్ఛానురక్తి అర్ధాంతరంగా ముగిసిపోయే ప్రమాదం ఉంది కనుక బ్రహ్మ నీకు ఇచ్చిన 8 సంవత్సరాల ఆయుర్దాయానికి అగస్త్యానుమునుల అనుగ్రహంతో మరి ఒక 8 సంవత్సరాలు తోడవుతుంది కనుక 16 సంవత్సరాలు ఆయుష్ లభించుగాక అని దీవించారు. శంకరుల వారి శిష్యుల్లో ప్రథముడు సదానందుల వారు. ఒకసారి శంకరాచార్యుల వారు ఆవలి ఒడ్డున ఉన్న అతన్ని పిలువగా అతను గురువాజ్ఞని తెలుసుకుని వెంటనే నీటిపై గబగబా రావడానికి ప్రయత్నిస్తుండగా అతని పాదాలు నీట మునగకుండా పద్మాలు అతని పాదాల కింద రావడం సంభవించింది. అందువల్ల అతన్ని పద్మపాదుడు అనే నామం కూడా కలిగి ఉన్నారు.
ధర్మ ప్రచారం చేస్తున్న శంకరుల వారిని తుదముట్టించాలని ప్రయత్నించిన కాపాలికులు వారిని చంపడానికై ప్రయత్నించగా మల్లికార్జున ఆలయంలో జపం చేసుకుంటున్న పద్మపాదుల వారికి ఈ దృశ్యం స్ఫురించింది. వెంటనే అతను లక్ష్మీ నృసింహస్వామిని ధ్యానించగా వారు ఒక సింహరూపంతో ఆ దొంగల నాయకుడిపై పడి దాడి చేసి అతన్ని ముక్కలు ముక్కలుగా చేశారు. శంకరుల వారు తన 15వ ఏట ప్రయాగలో ఉన్న కుమరిల భట్టుని కలవడానికి వెళ్లారు. కుమరిల భట్టుల వారు వైదిక వృత్తికి చెందినటువంటి వ్యక్తి. బౌద్ధమత సిద్ధాంతాలకి వ్యతిరేకంగా ప్రవర్తించి గురుద్రోహం చేయడం వల్ల అతను అగ్ని ప్రవేశం చేయడానికై ముఖతో ఉంచిన అగ్నిగుండంలో నిలబడి ఉండగా శంకరుడు రావడం చూసి అతన్ని భాష్యాలు తనకు తెలుసు, కానీ ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను కనుక తన శిష్యుడైన మాహిష్మతిలో ఉన్న మండన మిశ్రుణ్ణి కలవమని, అతడు శంకరుల భాష్యానికి వార్తికలు వ్రాస్తారని చెప్పి అగ్ని ప్రవేశం చేశారు. శంకరుల వారు తన తపోశక్తితో వ్యాసులు, జైమిని మహామునులతో మండన మిశ్రుని ఇంట్లో ప్రవేశించారు. తన ఇంట సన్యాసులకు ప్రవేశం లేదు అనగా మహర్షులు ఆదేశించడంతో శంకరుల వారిని తన ఇంటిలోకి ఆహ్వానించి మరునాడు చర్చ జరపాలని నిర్ణయించారు మండల మిశ్రుల వారు. న్యాయ నిర్ణేతలుగా వ్యాసులు, జైమిని మహామనుషులను ఉండమని కోరారు. కానీ మండన మిశ్రుని భార్య ఉమాభారతి శారదాదేవి స్వరూపం అని ఆమెని న్యాయ నిర్ణేతగా నిర్దేశించారు వ్యాసుల వారు. భారతి వారిరువురి మెడలో పూలమాలలు వేయించి ఎవరి మెడలో మాల వాడిపోతే వారు ఓడినట్లు అని చెప్పగా సరేనని వాదనకి ఉపక్రమించారు. మండలమిశ్రుని వారు శంకరుల దాటికి ఆగలేకపోవడం, మాల వాడడం గమనించినటువంటి భారతి, భార్య భర్తలో సగం, మాల సగం మాత్రమే వాడింది కనుక నేను వాదిస్తాను అనగా సరేనన్నారు శంకరుల వారు. ఆమె కామశాస్త్రం గురించి ప్రశ్నించగా సన్యాసి అవడం వల్ల, ఆ శాస్త్రం గురించి తెలియకపోవడం వల్ల 6 మాసాల గడువు కోరి గడువు తీసుకుని 100 మంది భార్యలు కలిగిన అమరకుడు అనే రాజు మరణించడం యోగశక్తితో తెలుసుకుని తన శరీరాన్ని రక్షించవలసినదిగా శిష్యులకు చెప్పి రాజు శరీరంలో ప్రవేశించి కామరూప విద్యను గ్రహించి మండనమిశ్రుని ఓడించారు. తరువాత అతనికి సన్యాసాశ్రమం ఇచ్చి తన శిష్యుడిగా చేసుకున్నారు. వారే సురేష ఆచార్యుల వారు.
శంకరుల వారు స్థాపించిన మఠాలు 4. గోవర్ధన పీఠం పురి, శృంగేరి శారదాపీఠం శృంగేరి, కాంచీపీఠం ద్వారక, జ్యోతిపీఠం బదరీనాథ్. దీనికి వరుసగా హస్తామలకాచార్యులు, సురేశ్వరాచార్యులు, పద్మపాదాచార్యులు, తోటకాచార్యుల వారిని నియమించారు. వారు రచించిన అనేక స్తోత్రాలు, వేదాలు, ఉపనిషత్తులు, స్మృతులు, ఇతిహాసాలు, Puranalu హిందువులకే కాదు సమస్త జీవులకి ఆధారమై జీవ బ్రహ్మైక్య స్థితిని సాధించడానికి, ప్రశాంత జీవనం గడపడానికి కూడా మార్గదర్శకం అవుతున్నాయి. సాక్షాత్తు శంకరావతారమైన శంకరాచార్యుల వారి రుణం మనం నిత్యం స్తోత్రపారాయణాలు చేసి తీర్చుకుందాం. ఇంతటితో శంకరాచార్యుల వారి చరిత్ర సమాప్తం. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.